హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు వంద గజాలు అయితే సేల్కి రావడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది లొకేషన్ వచ్చేసి బోడుప్పల్. మనకు ఫార్టీ ఫీట్ రోడ్కి కమర్షియల్ బిట్ అయితే సేల్కి రావడం జరిగింది. నార్త్ వెస్ట్ కమర్షియల్ బిట్టు. ఇక్కడ చుట్టూ అన్ని ఇండ్లు అయితే సేల్కి అయితే ఉన్నాయి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. మనమైతే ఇక్కడ షట్టర్ ఉంది కదా, ఈ ఇల్లు గురించి అయితే మాట్లాడబోతున్నాము. మనకు ఫార్టీ ఫీట్ రోడ్కి అయితే కమర్షియల్ కమర్షియల్ బిట్స్ అయితే ఉన్నాయి. మనకు నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ ఇది. మన గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఒక షట్టర్ ఇచ్చారు and car parking and one B H K ఉంది. సైజు మాత్రం చాలా బాగుంటుంది. వంద గజాలు ఎక్సలెంట్ సైజు ఇది. థర్టీ బై థర్టీ మంచి సైజు ఇది మార్కెట్లో. వంద గజాల్లో ఇల్లు మాత్రం చాలా బాగా వస్తుంది ఎక్సలెంట్గా. ఇంత మంచి సైజు ఉంది కాబట్టి. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ బిట్టు. మనకు మొత్తం జీ ప్లస్ వన్ ఇల్లు ఇది. మనకు ముందైతే కార్ పార్కింగ్ ఇచ్చారు, ఒక షట్టర్ ఇచ్చారు. మనకు రెంట్స్కి ఇస్తే మాత్రం ఒక ముప్పై వేలు అయితే రెంట్ కూడా వస్తుంది. ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు రెంట్ కూడా వస్తుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. మనకు ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు షట్టర్ పక్కన ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఒకసారి వీడియో మొత్తం చూడండి, మంచి లొకేషన్లో ఉంటుంది ఈ ఇల్లు అయితే. లొకేషన్ వచ్చేసి బోడుప్పల్. మనకైతే ఒక ట్వంటీ నుంచి థర్టీ దాకా రెంట్స్ కూడా వస్తాయి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది, మంచి డైమెన్షన్స్తో ఉంటుంది. థర్టీ బై థర్టీ మొత్తం ఫాల్ సీలింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది వరంగల్ హైవేకి ఒక టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. చర్లపల్లి రైల్వే స్టేషన్ ఒక టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మన గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు అండ్ ఒక షట్టర్ ఇచ్చారు మనకు. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది కిచెన్, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కిచెన్ ఇది. వర్క్ మొత్తం ఫినిష్ అయిపోయింది. మనకు పార్కింగ్లో ఒక సంపు, ఒక బోర్ కూడా ఇవ్వడం జరిగింది సపరేట్గా. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోరు. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ ఇది. ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది. ఇంకో దిక్కు అయితేనేమో ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉంది. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది వచ్చేసి హాలు. మనకు బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. చాలా బాగుంది హౌస్ అయితే, మంచి సైజులతో ఉంది. ఇది వచ్చేసి పూజా రూమ్ ఇవ్వడం జరిగింది. కిచెన్ చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉంది. వంద గజాల్లో అయితే అసలు కిచెన్, పూజా రూమ్ చాలా చిన్నగా వస్తాయి. బెడ్రూమ్ సైజు కూడా చాలా చిన్నగా ఉంటాయి. చూసుకోండి బెడ్రూమ్స్ ఎంత పెద్దగా ఉన్నాయో. ఇది డైమెన్షన్స్ బాగుండడం వల్ల వంద గజాలు అయితే ఇంత బాగా వచ్చింది.
మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది మాస్టర్ బెడ్రూమ్కి. ఇంకోటి చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఇటు సైడు. దానికి కూడా ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది బాల్కనీ ఏరియాలో. ఇల్లు అయితే చాలా బాగుంది. మనకు రెంట్స్ కూడా వస్తాయి ట్వంటీ నుంచి థర్టీ దాకా. మనకు ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది. ఇంకో side twenty five feet road ఉంది. మంచి లొకేషన్లో ఉంటుంది ఇది. నార్త్ వెస్ట్ కార్నర్ బిట్. ఇది లొకేషన్ వచ్చేసి బోడుప్పల్లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. Thank you everyone.